నటి రష్మిక మందన దేశంలో అత్యంత పొడవైన సముద్రపు వంతెన ముంబై ట్రాన్స్ హార్బర్ లింక్ పైన ఇటీవల ప్రయాణించి ఒక వీడియోని ఆమె సోషల్ మీడియా ఖాతాల్లో పంచుకున్నారు. దీనిపై ప్రధానమంత్రి నరేంద్ర మోదీ కూడా స్పందించారు. ఆ వీడియోను ఆయన కూడా షేర్ చేశారు. ఈ సందర్భంగా మోదీ తన ఖాతాలో ఏమని స్పందించారంటే, ప్రజల జీవితాలను మెరుగుపరచడం, వారి జీవితాలను అనుసంధానం చేయడం కంటే మించిన సంతృప్తి ఏముంటుంది అంటూ సంతోషం వ్యక్తం చేశారు. రెండు గంటల జర్నీ కేవలం ఇరవై నిమిషాల్లోనే సాధ్యమవుతుందని ఎప్పుడైనా అనుకున్నారా అంటూ రష్మిక ఓ వీడియోను ఎక్స్ ఖాతా ద్వారా పంచుకున్నారు. అటల్ సేతుపై ప్రయాణం తనకు ఎంతో గర్వాన్నిచ్చిందన్నారు. గత పదేళ్ల కాలంలో దేశం గొప్ప ప్రగతిని సాధించిందని, నేడు భారత్లో ఇది సాధ్యం కాదు అనే పరిస్థితి లేదని అన్నారు. ఈ వంతెన ఏడేళ్లలో పూర్తయిందని తనకు ఇటీవలే తెలిసిందని, ఈ ఇరవై కిలోమీటర్ల ప్రయాణం ఓ అద్భుతం అంటూ కొనియాడారు ఆమె. నవీ ముంబై నుంచి ముంబై, గోవా నుంచి ముంబై, బెంగళూరు నుంచి ముంబై, ఇలా అన్ని ప్రయాణాలు అద్భుతమై మౌలిక సదుపాయాల కారణంగా సులభతరమయ్యాయని ఈ సందర్భంగా ఆమె చెప్పుకొచ్చారు. మొదట ఈ బ్రిడ్జ్ను చూసినప్పుడు మాటలు రాలేదన్న రష్మిక ఈ యువ భారతం అత్యంత వేగముగా తెలివిగా దూసుకెళ్తోందని అన్నారు. ఈ సమయంలో మనం అభివృద్ధికి ఓటు వెయ్యాలి అని చెప్పి రష్మిక పిలుపునివ్వడం గమనార్హం. ముంబై ట్రాన్స్ హార్బర్ లింక్ దీన్ని జనవరిలో ప్రధాని నరేంద్ర మోదీ ప్రారంభించారు. దేశంలోనే పొడవైన వంతెన ఇది. ముంబైలోని సేవ్రి నుంచి రాయగఢ్లోని సహవా సేవాను కలుపుతూ ఇరవై ఒకటి వేల కోట్ల రూపాయల వ్యయంతో ఆరు లేన్లుగా అటల్ సేతు బ్రిడ్జిని నిర్మించారు. దీని మొత్తం పొడవు ఇరవై ఒకటి పాయింట్ ఎనిమిది కిలోమీటర్లు కాగా పదహారు కిలోమీటర్ల వరకు అరేబియా సముద్రంపైనే ఉంటుంది. ఇదిలా ఉంటే ఇప్పుడు రష్మికకు అపోజిషన్ పార్టీ కౌంటర్స్ వెల్లువెత్తుతూ ఉన్నాయి. రష్మికకు బీజేపీ ఒక పది కోట్ల రూపాయలు ఇవ్వటం వల్లే ఆమె పాజిటివ్గా ప్రచారం చేస్తోంది అని చెప్పి ఒక సినీ క్రికెట్ ఉమైర్ స్పందించాడు, ఒక ట్వీట్ పెట్టాడు. బీజేపీ ఈ విధంగా తమ రాజకీయ ప్రచారానికి రష్మిక మందనాకి డబ్బులు ఇచ్చి మరీ ఇలా ప్రచారం చేసుకోవడం చాలా అవమానకరం అని చెప్పి ఆయన వ్రాసుకొచ్చాడు. ప్రస్తుతం ఉమైర్ ట్వీట్ కూడా నెట్టింట వైరల్ అవుతోంది. సరే, ఎంతో కొంత ఇచ్చారే అనుకుందాం. అక్కడ రోడ్డు నిర్మాణం ముంబై ట్రాన్స్ హార్బర్ లింక్ అది అబద్ధం కాదు కదా. సముద్రంపై అంత పొడుగు రోడ్డు దేశంలోనే ఇంకెక్కడా లేదు. అది కూడా ఆరు లేన్లు, అది కూడా ఏడేళ్లలో కంప్లీట్ చేశారు. ఇది అబద్ధం కాదు కదా. సరే, రష్మిక డబ్బులు తీసుకున్నారే అనుకున్నా ఆమె అబద్ధాలు చెప్పలేదు. మరి ఈ సినీ క్రిటిక్ నటి రష్మిక మీద బురద చల్లటానికి ఎంత మొత్తంలో పుచ్చుకొని ఉండవచ్చు? ఇది ఇతగాడికి కౌంటర్ అటాక్గా వస్తున్నటువంటి విమర్శ నెట్టింట.
मुझे नहीं, बाहर देखो, क्या दिख रहा है? If you still just seeing a sea bridge, then knock knock.
Atal Setu ने ना फ्यूचर के डोर पे ऐसा जोर से नॉक किया है कि विकसित भारत के रास्ते ही खुल गया है। Atal Setu is not just a bridge, ये गारंटी है हमारे यंग भारत की। Our nation is unstoppable now. ऐसे हंड्रेड्स ऑफ अटल सेतुस बनाने हैं। Wake up and vote for development.